అలాంటి వేదములో చెప్పినటువంటి ధర్మము సామాన్యులు కూడా అభ్యసించే విధంగా చక్కటి బోధనలతో గాథలతో తీర్చిదిద్దినది పురాణ వాంగ్మయం. అక్కడ తాకకుండా మహానుభావుడు మహాభారత ఇతిహాసాన్ని రచించాడు. ఇతిహాసాన్ని ఎలా సమకూర్చాడంటే అటు వేదములో చెప్పిన ధర్మము, ఇటు పురాణముల్లో చెప్పిన అంశము, అదేవిధంగా అనేక ధర్మశాస్త్రాల్లో చెప్పబడ్డవి. మనకు ధర్మశాస్త్రాలు వేల సంఖ్యలో ఉన్నాయి. ఇప్పుడు లభిస్తున్నవే కొన్ని వందలు ఉన్నాయండి. పరాశర స్మృతి, మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ఆపస్తంభ స్మృతి, ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ తీసుకుని ఇంకా వేదములకు అంగములైనటువంటి శిక్షా, వ్యాకరణ, ఛంద, నిరుక్త, జ్యోతిష, కల్పాది శాస్త్రములు వీటన్నిటి సారము తీసుకుని మహాభారతం రచించాడు మహానుభావుడు. మహాభారతం ధర్మాల పుట్ట, అది ఉపాసనల ఉపదేశాల రాశి. అంత దివ్యమైన గ్రంథాన్ని రచించారు. ఒంటి చేత్తో ఆ మహానుభావుడు ఎంత పనిచేశాడో చూడండి. పురాణముల సంఖ్య మొత్తం లెక్క కడితే లక్షలకు పైన కనబడుతున్నాయి మనకి. నాలుగు లక్షలు మొత్తం పురాణాల శ్లోకాల సంఖ్య చూస్తే. ఇక వేదమా, దానికి లెక్కే చెప్పలేం. ఇక మహాభారతం ఎంత విస్తారమైన గ్రంథం అంటే లక్ష శ్లోకాల మహాగ్రంథం. ఇవన్నీ రచించి భాగవతాన్ని కూడా అందించాడు. బ్రహ్మసూత్రాలు కూడా వీరి యొక్క పరిధానమైన అని చాలా మంది సంప్రదాయజ్ఞులు చెప్తారు. ఇంత వాంగ్మయాన్ని ఆ మహానుభావుడు ఒక్కడు అందించాడు. మనకు ఏది కావాలన్నా ఇందులోనే లభిస్తుందండి. వేదము ఈయన రచించలేదు, ఇది తెలుసుకోవాలి. వేదము అనేక వేలాది మహర్షులు దర్శించిన సత్యాల రాశి వేదము. అందుకే వేదంలో ప్రతి మంత్రానికి ద్రష్ట అంటూ ఆ ఋషి పేర్లు చెప్పబడుతున్నాయి. అలా వేదాలు మనం తెలుసుకుంటే ఎందరో ఋషుల పేర్లు కనబడతాయి. ఆ ఋషుల పేర్లన్నీ పురాణంలో లభిస్తాయి, మహాభారతంలో కనబడతాయి. అంటే ఆ ఋషులు వేదము ద్వారా ఏ సత్యాన్ని తాము దర్శించి అందించారో దాన్ని పురాణ ఇతిహాసాలు కూడా వ్యాసులు అందించారు. కనుక సనాతన ధర్మం వ్యాసులు తయారు చేయలేదు, మహర్షులు దర్శించినటువంటి శాశ్వత సత్యాల రూపమైన సనాతన ధర్మాన్ని అంతటినీ ఈ మహానుభావుడు మనకు ప్రసాదించాడు. అందుకే ఎవరు ఏ కావ్యం రచించినా, ఏ ధర్మం బోధించినా వాటి యొక్క ఆధారం తప్పకుండా వ్యాసుని రచనలో ఉంటాయి. ఆ కారణం చేతనే వ్యాసోచ్చిష్టం జగత్సర్వం అని ప్రసిద్ధి చెందిన మాట ఉన్నది. అంటే సృష్టిలో అంతా కూడాను వ్యాసుని ఎంగిలే అని అర్థం. అంటే ఆయన చెప్పిందే ఎవరైనా చెప్తారు. ఆ మాట ఆయన భారతంలో కూడా ప్రతిపాదన చేశాడు కదా, ఎది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి న తత్వచిత్. ఇక్కడున్నదే ఎక్కడైనా ఉంది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదని గట్టి ప్రతిజ్ఞ పట్టి చెప్పాడు. అది మహాభారతంలో మాత్రమే కాదు, పురాణముల యందు కూడా అలాంటి విషయం కనబడుతుంది. ఈ విధంగా ఆయన ఒక చక్కని వ్యవస్థని ఏర్పాటు చేశాడు వ్యాసదేవుడు. ఒక వ్యాసావతారం ఇప్పటికీ ఉన్నది. ఆయన దివ్య భూమికల్లో, సూక్ష్మ భూమికల్లో ఈ భారతదేశంలో సిద్ధభూములందు నేటికీ ఉన్నారు. అందుకే వారిని స్మరిస్తే ధన్యులమవుతాం. ఈ రోజున చేయవలసింది వ్యాస పూజ ప్రధానంగా. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. వ్యాసుని అష్టోత్తర శతనామాలతో ఆరాధించాలి. అదేవిధంగా షోడశోపచార పూజ చేయాలి. వ్యాస స్తుతులు చాలా ఉన్నాయి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః ఇత్యాది వివిధమైన శ్లోకములు ఉన్నాయి. వాటిని మననం చేసుకోవాలి.
అదేవిధంగా వ్యాసుడు ఇంత వాంగ్మయం ద్వారా చెప్పిన జ్ఞానం మనకు బోధించేవాడిని మనం గురువు అనాలి. అదే వ్యాస పూర్ణిమే గురు పూర్ణిమని ఎందుకంటున్నామంటే మన గురువుల్ని మనం ఆరాధించుకున్నప్పటికీ వ్యాసుడు చెప్పింది ఎవడు చెప్తాడో వాడే గురువు అవుతాడండి. అంతేగాని మనదైన సనాతన ధర్మానికి విరుద్ధమైన విషయాలు చెప్తే వాడిని గురువు అనరాదు, వాడిని ఈ రోజు ప్రత్యేకించి పూజించవలసిన అవసరం లేదు. వ్యాస పూర్ణిమ నాడు గురు పూర్ణిమను ఆరాధిస్తున్నాం అంటేనే మనకు వ్యాస ధర్మమునందు నమ్మకం ఉంది అని అర్థం. సనాతన ధర్మంలో చెప్పబడుతుంది కదా. మనం అనుకునే చాతుర్మాస వ్రతాలు, ఆషాఢ మాసాలు ఇవన్నీ చెప్పిన వాడు వ్యాసుడే.